ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శరన్నవరాత్రులలో 5వ రోజు దుర్గమ్మ వారు మనకి శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తారు. రెండు చేతులలో రెండు కమలాలను ధరించి అభయ వరదహస్త ముద్రలతో ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ లక్ష్మీదేవి దర్శనమిస్తారు. ధన, ధాన్య, ధైర్య, విజయ, విద్య, సౌభాగ్య, సంతాన గజలక్ష్ములుగా వరాలను ప్రసాదించే అష్టలక్ష్ములుగా అమ్మవారు దర్శనమిస్తారు. మహాలక్ష్మి డోలాసురుడు అనే రాక్షసుడిని సంహరించారు. మహాలక్ష్మిని ఉపాసిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. శరన్నవరాత్రులలో మహాలక్ష్మిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి ఈ పేరు లక్ష్య అనే సాంస్కృతిక పదం నుండి ఉద్భవించింది. సర్వలోక రక్షిణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జననిని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు, సౌభాగ్యాన్ని ఇచ్చే లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన కోరికలు తీర్చుతుంది. అయితే ఈ లక్ష్మీదేవి ఎలా జన్మించింది అంటే, ఒకసారి దేవేంద్రుడి రాజ్యమైన అమరావతికి దుర్వాసన మహర్షి వచ్చి ఇంద్రుడికి ఒక విలువైన పవిత్రమైన హారాన్ని బహుమతిగా ఇస్తాడు. అయితే ఇంద్రుడు దానిపై అంతగా ఆసక్తి లేనట్టుగా పక్కనున్న ఐరావతానికి ఇస్తాడు. ఇంద్రుడు ఇచ్చిన హారాన్ని నేలపై వేసి తొక్కేస్తుంది ఐరావతం. ఆ ఐరావతం చేసిన పనికి ఎంతో అవమానంగా భావించిన దుర్వాసన మహర్షి ఇంద్రుడిపై కోపంతో శపిస్తాడు. ఏ రాజభోగాలు అయితే చూసి మిడిసిపడుతున్నావో అవి పోవుగాక అని శపిస్తాడు. అప్పుడు ఇంద్రుడు కళ్ళకు కప్పుకున్న తెరలు తొలగిపోవడంతో దుర్వాసన మహర్షిని మన్నించమంటూ వేడుకున్నాడు. అది విన్న దుర్వాసన మహర్షి, నీ శాపాన్ని అనుభవించక తప్పదు, విష్ణుమూర్తి కృపతో పూర్వవైభవం కలుగుతుంది అని చెప్పాడు. ఇక ఇంద్రుడిపై దుర్వాసన శాపం పనిచేయడం ప్రారంభించింది. దుర్వాసన మహర్షి శాపం మూలంగా ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి రాజ్యమైన అమరావతిని క్రమక్రమంగా కష్టాలు మొదలవుతాయి. రాజ్యం అష్టకష్టాల పాలవడం స్పష్టంగా కనిపిస్తుంది. అదే సమయంలో బలినాయక రాక్షసులు ఇంద్రుడి రాజ్యంపై దండెత్తుతారు. ఇంద్రుడు మిగతా వాళ్ళని బయటకు తరిమేస్తారు. తప్పనిసరి పరిస్థితిలో ఇంద్రుడు అజ్ఞాతంగా ఉండిపోయి తన గురువు బృహస్పతిని సలహా అడుగుతాడు. అప్పుడు బృహస్పతి అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మదేవుడు చూపిస్తాడని చెప్పగా, ఇంద్రుడు తన పరివారంతో కలిసి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. అందుకు పరిష్కారాన్ని విష్ణుమూర్తి చెప్తాడని బ్రహ్మదేవుడు అంటాడు. అందరూ విష్ణువుని చేరుకొని మొరపెట్టుకుంటారు. దేవేంద్రుడి మొర ఆలకించిన విష్ణుమూర్తి సముద్రంలో క్షీరసాగర మథనం చేయాల్సిందిగా సూచిస్తాడు. దేవుళ్ళు రాక్షసులు చెరోవైపు చేరి క్షీరసాగర మథనంలో వచ్చే అమృతం ఎవరు సేవిస్తారో వారిని విజయం వధిస్తుంది అని చెప్పి పంపిస్తాడు. విష్ణువు సలహా మేరకు దేవులు రాక్షసులు మధ్య జరిగిన క్షీరసాగర మథనం కూడా మరొక యుద్ధం అని పురాణాలు చెబుతున్నాయి. సముద్రం నుండి హలాహలం, కామధేనువు, ఐరావతం, కల్పవృక్షం, తెల్లని అశ్వం, అమృతంతో పాటు సముద్రంలో నుండి వికసించిన తామర పువ్వు మధ్యలో కూర్చొని లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. ఆమె ఇంద్రుడి వైపు ఉన్న దేవుళ్లను సమర్థిస్తూ విష్ణువు చెంతకు చేరుతుంది. లక్ష్మీదేవి జననంతో ముల్లోకాలు సుఖ సంతోషాలతో నిండింది. ఇంద్రుడు మిగతా దేవతలు అమృతాన్ని సేవించి అమరులయ్యారు. ఇంద్రలోకంలో సిరి సంపదలు మళ్ళీ వచ్చాయి. అప్పటి నుండి లక్ష్మీదేవిని సంపదల శ్రేయస్సు వైభవానికి ప్రతీకగా కొలుస్తారు. లోకాన్ని శాసించే ధనాన్ని ప్రసాదించే ఈ లక్ష్మీదేవి తనను ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని అనుగ్రహిస్తుంది. ఐశ్వర్య ప్రాప్తిలో విజయమును ప్రసాదిస్తుంది. ఇదే ఈరోజుటి మహాలక్ష్మీదేవి కథ. మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గామాత రేపటి అవతారంతో మీ ముందుకు వస్తాను. ఆ దుర్గామాత ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. ధన్యవాదాలు.